హాయ్ రామా హాయ్ మావాయ్ రా అన్నీ తెచ్చింద్రా కావాల్సినవన్నీ తీసుకున్నాం రా ఎందుకురా అరుస్తున్నా ఆ ఐటమ్ రా ఎందుకైనా మంచిది నేను ముందే బాత్రూమ్కి వెళ్ళి చూస్తారా వెళ్చారా రే నేను వచ్చేంత వరకు ఎవరు స్టార్ట్ చేయకండ్రా హే నువ్వు పెట్రా ఎస్ ఈ వీడియో బాగుందిరా ఫస్ట్ ఫ్రేమ్ నుంచి మ్యాటర్ మొదలు మావా ఒక్కసారి ఆపరా ఆప్రా చదివైన వెంటనే ఎలాగోలా ఈ జాబ్ ఒక్క ఒక్కరోజు కష్టపడితే వంద రోజులు బతకచ్చురా ఎన్ని టేకులు తీస్తారో తెలుసా చేస్తే దూలు తీరిపోయింది ముందు నువ్వు ఆన్ చేయరా ఏయ్ అయిపోచ్చిందిరా నేను వచ్చేంత వరకు పోయకండిరా ఎన్నో ఇప్పటికే లేట్ అయింది మూసుకొని చూడండిరా రేరేయ్ సౌండ్ చేయకండిరా అంత పెద్ద పని సౌండ్ లేకుండా చేస్తుంటే మీ సౌండ్ చేస్తారేంట్రా రా ఎంత ఫోన్లో చూసినా టీవీలో త్రీడీలో చూస్తే ఆ కిక్కే వేర్రా 수리야, 나미 엄마라. 아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아 రే రే రేరే ఎవర ఓరా బండన కొడుక ఇప్పుడు అదారా ముఖ్యం వాడు నా టీవీ పగల కొట్ట సాయంత్రం లోపు టీవీ లేకపోతే మా అయ్యా నన్ను పగల కొడుతున్నాడు గట్టిగా అరుస్తున్నావు నేను ఎక్కడ అరుస్తున్నాను రా భయానికి అదే తన్నుకుంటూ వస్తుంది మా ఎక్కువ చేస్తున్నావురా మీ తాత పేరు పెట్టి తప్పు చేశాను ఇదిగో జ్యోతి ఎన్నాళ్ళు పెళ్ళాం బిడ్డలను వదిలేసి ఎక్కడికి పోయావని మీ ఆయన రాగానే చొక్కా పట్టుకుని అమ్మా రాకు వస్తున్నారు గొడవ పెట్టుకోకమ్మా జ్యోతి నగా నట్రా పెట్టుకుని కాస్త అందంగా తయారవమ్మా ఎన్నాళ్ల తర్వాత వస్తున్నాడు నా కొడుకు నిన్ను చూడడానికి అవును మరి నా కూతురికి అష్టైశ్వర్యాలు దిగేసిపోయాడు నీ కొడుకు పారిపోయి నీ కొడుకుని బాగా నేనేసుకోతున్నావు నువ్వు అయ్యో ఏంటి ఏం చేస్తున్నాడు పారిపోయిన తండ్రి కోసమే ఎంత చేస్తున్నాడంటే ఇంకా పేరు ప్రఖ్యాతలు సంపాదించిన తండ్రి కోసమైతే ఇంకెంత చేసేవాడు నిన్న కూడా పడుకోకుండా తెల్లార్లు చాలా చేసావు ఏం వచ్చాడా నాకు నమ్మకం లేదమ్మా ఈరోజు వస్తాడు కదా వస్తారు రాజాబాబు అయితే రాలేదు ఏమైందో నాకు తెలియదురా అయితే ఈ రోజు తప్పకుండా వస్తారు కదా వస్తారని చెప్తున్నాను కదరా ఇప్పుడు వచ్చారు కదా రెస్ట్ తీసుకుంటారా అనుకు నాన్నని స్కూల్కి కి తీసుకెళ్తానమ్మా అమ్మా నిన్నెందుకు రాలేదని అందరు ఏపిస్తున్నారమ్మా నన్ను అందరూ టెస్ట్ బేబీ టెస్ట్ బేబీ అంటున్నారమ్మా ఫ్రెండ్స్ అన్నాక అలాగే ఆట పట్టిస్తారా నువ్వేం ఫీల్ అవ్వకు అయితే నాన్నీ స్కూల్కి కి తీసుకెళ్ళచ్చా తీసుకెళ్ళరా ఆయన నీకోసమేగా వస్తున్నారు నువ్వు అయన్నెక్కడికైనా తీసుకెళ్ళు మేము రేపు పట్టాడుకుంటాం సరేనా ఏదైనా వచ్చేసారు ఏటి గడికి టీంది రాజాబాబు నానొచ్చారా మా నాన్న ఇంకా రాలేదు నాన్నయ్యా ఇవాళ గప్త రేపు వస్తాడురా వచ్చేస్తాడు ఉన్నా నువ్వెలా ఉన్నా మా రెండు ఏ జ్యోతి బాగున్నావా ఆయన ఇళ్ళు ఆరు ఏళ్ళయిందా ఏడున్నర సంవత్సరాలు అయింది అయితే ఇవాళతో నీకు పట్న ఏడు శని వెళ్ళి స్నానం చెప్పు నువ్వేమనుకుంటున్నావే మాధవి అనుకోవడానికే ఏముంది రాత్రికి రాత్రి పారిపోయినాడు బుద్ధుళ్లా తిరిగి వస్తాడు అనుకుంటున్నావా కావాలంటే నువ్వే చూడు ఏ సేటు కూతుర్నో సెటప్ చేసుకుని వచ్చేస్తాడు అప్పుడు దీని మొహం అప్పడంలా మాడిపోతుంది నేను తాగుతున్న కాఫీ మీదొట్టేసి చెప్తున్నాను దాకా వచ్చి నీ బాబుని ఎవడనే తూపోతాడా తినరా ముందు లేదు మా నాన్న తింటా తింటాను రే రేపు నుంచి మీ నాన్నతో కలిసి తిందో గాని ఇప్పుడు వచ్చి తినరా

ఆశీర్వాదం తలుపు తీ ఆశీర్వాదం అందరూ నీ కోసం ఎదురు చూస్తున్నారు నేను ఎవరికోసం వేడుకొని రామస్వామి నేను సందేహంలో ఉన్నాను సందేహాలు తీర్చేవాడే సందేహపడితే ఎలా సమస్య పరిష్కరించే సమయం ఆసన్నమైంది నాకు నమ్మకం లేదు రామస్వామి నమ్మకాన్ని కలిగించడమే కదా నమ్మకం ఆశీర్వాదం అయ్యో అందరినీ నమ్ము నమ్మకపోతే వమ్ము నేను చెప్పేది నాకే తిరిగి చెప్తున్నావా వెళ్ళు రామస్వామి వెళ్ళు అందరూ నీ కోసం ఎదురు చూస్తున్నారు వాళ్ల కోసమైనా వేడుకో వచ్చి వాళ్ళని కాపాడు నువ్వు దేవుడు పంపించిన దేవదూతం కదా నేనెవరినీ బాగు చేయలేను వదిలే పది పన్నెండు సంవత్సరాలకి పూర్వం ఒకడి మనసు విరిగిపోయి ఇక జీవించలేనని భావించి సముద్రంలో పడి ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడు వాడలా పోతూ పోతూ ఉంటే సముద్రం కూడా వెనక్కి వెళుతుంది వాడికేమీ అర్థం కాలేదు వెనక్కి వెళ్ళిన సముద్రం ఒక్కసారి ఉబికి వచ్చింది అంత పెద్దాలని తనెప్పుడు చూడలేదు అదే సునామీ ఆ సునామీ వచ్చే వేగాన్ని చూసి వాడికి ప్రాణభయం పట్టుకుంది వెనక్కి పరిగెత్తాడు అలలు వాణ్ణి పట్టుకుని ముంచేశాయి ఆ భయంలో తన చేతికి దొరికిన దాన్ని గట్టిగా పట్టుకున్నాడు సముద్రం ఓరెత్తింది ఉప్పెనై ఊర్ల మీద విరుచుకుపడింది అయినా తన చేతిలో పట్టుకున్న దాన్ని విడిచిపెట్టనే లేదు తర్వాత సముద్రం శాంతించింది శాంతించాక తన మైకంలో నుంచి బయటికొచ్చి కళ్ళు తెరిచి మెల్లగా చూశాడు అంతసేపు వాడు పట్టుకుని చూసింది ఇప్పుడు మనం చూస్తున్న దైవమే లక్షలాది మంది ప్రాణాలు తీసిన ఆ సునామి చావాలనిపోయిన నన్నెందుకు కాపాడిందో అని ఒక్క క్షణం ఆలోచించాడు అంతవరకు ఏదో పేరు మీదో బతికిన అతను ఆ దేవుడు సృష్టించిన అద్భుతం సాక్షిగా నాటి నుంచి అతని పేరు ఆశీర్వాదం అని మార్చుకున్నాడు ప్రాణాలతో పోరాడుతున్న ఎంతో మందికి ఆ దేవుడి కృపతో ఆశీర్వదించి ప్రాణాల్ని రక్షిస్తూ ఆ దేవుడితో సమానమయ్యాడు నేను సాక్షి నేను సాక్షి ఆరు నెలల క్రితం వరకు నేను అసలు మాట్లాడనే లేకపోయాను నేనిప్పుడు మాట్లాడగలుగుతున్నాను దానికి కారణం నా గురించి ఆశీర్వాదం దేవుణ్ణి వేడుకోవడమే సాక్షి నేను సాక్షి మన ఆశీర్వాదం క్రిస్టియనా మీరందరూ అనుకున్నట్టు అతను క్రిస్టియన్ కాదు అతని మతంలో ముగ్గురే ముగ్గురు అతన్ని కాపాడిన సునామీ దేవుడు అతను అద్భుతంగా చెప్పి వ్రాసిన ఈ అద్భుత గ్రంథము అతను అద్భుతంగా సృష్టించిన మన ఆశీర్వాదము అతను ఇంకా నన్ను మతంలో చేర్చుకోలేదమ్మా నేను సాక్షి దానికి నేను సాక్షి వినుము కూడా తుప్పు పట్టిపోతుంది ఆడు చిన్న పలాడు చూసుకోకుండా ఈ పచ్చాపలాడికి ఎందుకు అతను ఏ కష్టంతో ఆత్మహత్య చేసుకోబోతున్నాడు అన్నది ముఖ్యం కాదు మన గొడవ ఆ కష్టాన్ని తీర్చిన దేవుడి అద్భుతమే ముఖ్యం ఆ నాడు చేత్తో పట్టుకున్న ఆ దేవుడు ఆ దేవుడు మాత్రం అతని వదల్లా ఎంతో మంది వైద్యులు నయం చేయలేనటువంటి జబ్బుల్ని ఈ ఆశీర్వాదం నయం చేశాడు నేను సాక్షి నేను ఇంకా నా కొడుకుని కాపాడలేకపోతున్నారు హలో ఎవరు ఆశీర్వాదం ఆశీర్వాదం తలుపు తెరు ఆశీర్వాదం యాక్సిడెంట్ అయిందంట నేను ఎవరి కోసం వేడుకోనని చెప్పాను కదా అర్జెంటు అర్జెంటు మాట్లాడు అర్జెంటు మాట్లాడు హలో హలో రాజశేఖర్ నీ కొడుకు మెట్ల మేంచి పడిపోయాడయ్యా స్కూ డ్రైవర్ గుచ్చుకుంది చాలా లోతుకి దిగిపోయింది తొందరగా రా